నమస్తే, వైఎస్ జగన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తా విశేషాలు. రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ కేంద్రం ఇచ్చే లక్షన్నరకు తోడు మీరు బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీలకు యాభై వేల రూపాయలు ఇస్తామన్నారు. నిజంగా దానికి ఏదో జీవో కూడా ఇచ్చారు, బహుశా ఇస్తున్నట్టు కూడా ఉన్నారు. ఈ లక్షన్నరకు తోడు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ముప్పై వేలకు ఆ యాభై వేల రూపాయలు కూడా జమ చేస్తే ఆ మూడు సంవత్సరాలు పన్నెండు లక్షలు ఇల్లు పూర్తి చేయవచ్చు. మీరు పూర్తి చేయకపోతే మేము వచ్చిన తర్వాత పూర్తి చేస్తాం. ఈ పన్నెండు లక్షల మంది గృహ నిర్మాణాలు ఎవరైతే శాంక్షన్ అయినాయో వారు నిర్మాణం చేపట్టని పరిస్థితుల్లో మా ప్రభుత్వం వచ్చిన వెంటనే రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరంలో ఆప్షన్ మూడు కింద ఆ ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేసి ఇస్తామని మేము ఈరోజు వాగ్దానం చేస్తున్నాం. వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కొనియాడారు.
అది మీరు చూసుకోవాల్సింది. మీరు ఇచ్చే లక్ష ఎనభై వేల రూపాయలకి ఏది కాదు, మీరు ఇచ్చే లక్ష ఎనభై వేల రూపాయలకి ఏది కాదు. అయితే పక్క రాష్ట్రం ఐదు లక్షల రూపాయలతో ఇల్లు నిర్మించేటువంటి కార్యక్రమం చేస్తున్నా, మీరు ఐదు లక్షల రూపాయల వాగ్దానాన్ని మేము నిలబెట్టుకోలేకపోయినా ఈ రోజుకు కూడా రాక్రీట్ సంస్థ ఇప్పటికీ పుంకాను పుంకాలుగా ఎన్ని ఇన్ని ఇన్ని లేఖలు రాసింది, ఇన్ని లేఖలు రాసింది, ఇన్ని లేఖలు మీ కలెక్టర్లకు, మీ హౌసింగ్ పీడీలకు, హౌసింగ్ ఎండీకి, అయ్యా మేము లక్ష ఎనభై వేల రూపాయలు స్లాబ్ వేసి ఇస్తాము, ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి ఇస్తాము, మీరు ఏదైతే మెటీరియల్ మాకు ఇష్యూ చేసినారో దాన్ని సీజ్ చేసినారు, మీ మీ ఆధీనంలోకి తీసుకున్నారు, మీరు ఎవరిని కాపలాదారులను పెట్టలేక అక్కడ కోట్ల రూపాయల మెటీరియల్ వెళ్ళిపోయింది, మా వస్తువులు వెళ్ళిపోయినాయి, దొంగతనమైనాయి, మా బ్రిక్స్ దొంగతనమైంది, మా మిషనరీకి సంబంధించినటువంటి పార్ట్స్ దొంగతనమైనాయి, మా సెంటరింగ్ మెటీరియల్ దొంగతనమైంది, మీ వస్తువులు దొంగతనం అవుతున్నాయి, ఇవన్నీ జరుగుతుందని అనేక లేఖలు రాసింది. మీకు నిమ్మకు నీరెత్తిపోయినట్లున్నారు. ఈ రోజుకైనా కూడా ఆప్షన్ త్రీకి తీసుకుని రండి. కేంద్రం ఇచ్చేటువంటి లక్షన్నరకు తోడు మీరు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు యాభై వేలు ఇస్తామన్నారు అదనంగా. దానికి ఏదో జీవో కూడా ఇచ్చారు, బహుశా ఇస్తున్నట్టు కూడా ఉన్నారు. ఈ లక్షన్నరకు తోడు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ముప్పై వేలకు తోడు ఆ యాభై వేలు కూడా జమ చేస్తే ఈ మూడు సంవత్సరాల పన్నెండు లక్షల ఇల్లు కూడా ఆప్షన్ త్రీలో మీరు పూర్తి చేయొచ్చు. మీరు పూర్తి చేయకపోతే రేపు వచ్చిన తర్వాత మేము పూర్తి చేస్తాం. ఈ పన్నెండు లక్షల మంది గృహ నిర్మాణ లబ్ధిదారులు ఎవరైతే ఇల్లు శాంక్షన్స్ అయినాయో వాళ్ళ నిర్మాణము చేపట్టలేని పరిస్థితుల్లో మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇరవై తొమ్మిదిలో ఆప్షన్ త్రీ కింద టేకప్ చేసి ఆ ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేసి ఇస్తామని మేము ఈరోజు వాగ్దానం చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వానికి నిజంగా ప్రజలపైన ప్రేమ ఉండి, చిత్తశుద్ధి ఉండి, నిజంగా నారా లోకేష్ గారు తమను తాము ప్రూవ్ చేసుకోవాలనుకుంటే, హౌసింగ్ మినిస్టర్ గారు బలిపశువు కాకుండా తనను తాము ప్రూవ్ చేసుకోవాలనుకుంటే ఆప్షన్ త్రీలో మిగిలిపోయిన లక్ష ఇళ్లను, అదేవిధంగా ఆప్షన్ వన్ టూలో మిగిలిపోయినటువంటి ఈ పన్నెండు లక్షల ఇళ్లను కూడా వెంటనే పూర్తి చేసేదానికి చర్యలు తీసుకోండి. మీరు ప్రజలపైన భారం మోపద్దు. ముప్పై ఐదు వేల రూపాయలు బెనిఫిషరీ కాంపోనెంట్ ఇవ్వడానికే ఎవరు ముందుకు రాలేదు, అది ఫెయిల్ అయింది. మీరు లక్ష రూపాయలు బెనిఫిషరీ కాంపోనెంట్ డ్వాక్రాలో రుణాలు ఇస్తామంటే ఎవరు ముందుకు రారు.